Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నేను నాకు ఈ మధ్యన ఒక థాట్ వచ్చిందండి. అదేంటంటే వేణుగోపాల్ గారి గార్డెన్ చూశాను మన ఓఆర్జీ గార్డెనర్ సంపత్ గారి ఛానల్లో. అసలు ఎంత ఆర్టిస్టిక్గా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఆ గార్డెన్ చూసిన తర్వాత ఆల్రెడీ ముందర నుంచి అనుకుంటున్నాను ఇంకొంచెం ఎక్కువ ఆర్టిస్టిక్గా I mean తయారు చేయాలి అంటే ఆయనకంటే ఎక్కువగా అని కాదు, అంటే మనం ఉన్న గార్డెన్ని ఎక్కువగా ఆర్టిస్టిక్గా చేయాలన్న ఆలోచన వచ్చింది. వచ్చి నేను ఏం చేశానంటే, ఇంకో చూసారు కదా, ఈ ప్లాంట్స్ అన్నీ కొన్నాను. ఇంకా ఈ హ్యాంగింగ్ పాట్స్ కూడా కొన్నాను. ఈ ప్లాంట్స్ ఎవరైనా కావాలన్నా కూడా మన ఎలీస్ వరల్డ్ ఆర్గానిక్ నర్సరీలో మీకు దొరుకుతాయి. ఇలాంటి ప్లాంటర్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట మీకు. అయితే నేనేం చేశానంటే కొన్ని గుంటూరు వాట్సాప్ గ్రూపు నుంచి తెప్పించానండి, కృష్ణకుమారి గారి గ్రూప్ నుంచి. అవి ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాను, అవి కూడా మీకు చూపిస్తాను ఏంటనేది. నిజంగా గుంటూరు వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ కృష్ణకుమారి గారికి, అదేవిధంగా ఆమెకి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇప్పుడు అవి అన్బాక్సింగ్ మీకు చూపిస్తాను. ఈ పార్సల్స్ అన్నీ కూడా మనకి గుంటూరు నుంచి వచ్చాయన్నమాట. ఈ అన్బాక్సింగ్ అనేది మా హస్బెండ్తో చేపిస్తున్నాను. ఇవి మూడు ప్యాకెట్స్ వచ్చాయన్నమాట. ఈ మూడు కూడా ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. ఇవి పెరుగు బకెట్లు అండి. ఇదిగోండి, ఈ పెరుగు బకెట్లు అనేవి ఇరవై పెట్టానండి ఆర్డర్. ఎందుకంటే దీనికి కలర్ వేసి నీట్గా ఇందాక చూపించాను కదా మన ఎలీస్ వరల్డ్ గార్డెన్లోవి, మన ఎలీస్ వరల్డ్ నర్సరీలో దొరికేటువంటి రోజ్ ప్లాంట్స్ అవి చూపించాను కదా, అవన్నీ ఇందులో పెట్టడానికని ఈ పెరుగు బకెట్లు ఒక ట్వంటీ ఆర్డర్ పెట్టానండి. అదేవిధంగా కొన్ని బల్బ్స్ కూడా అక్కడి నుంచి తెప్పించాను. అదేవిధంగా ఆర్గానిక్ కందిపప్పు కూడా ఒక టెన్ కేజీస్ ఆర్డర్ పెట్టుకున్నానండి. ఎందుకంటే కెమికల్ వేవి వాడకూడదని డిసైడ్ అయ్యాను. సో ఆర్గానిక్గా తయారైనటువంటి కందిపప్పు అది ఆ గ్రూప్లో సప్లై చేశారు. అవి ఒక టెన్ కేజెస్ ఆర్డర్ పెట్టాను. బల్బ్స్ కూడా మీకు చూపిస్తాను. ఈ బకెట్ వచ్చి ఒకటి థర్టీ టూ రూపీస్ పడిందండి మనకి. చాలా రీజనబుల్, ఎక్కడ మీకు అలా దొరకదు. ఇవి చాలా కుండీల కన్నా కూడా చాలా బలంగా ఉంటాయి ఇవి. ఇది వచ్చి కందిపప్పు. అలాగే వన్ కిలో ఆర్గానిక్ ఎండుమిర్చి కూడా తెప్పి తెప్పించుకున్నానండి. అది ఎండుమిర్చి వన్ కిలో పోపులకి దానికి ఉపయోగపడుతుంది అనేసి. ఇంకో ఇది కూడా చూడండి, ఆర్గానిక్ వేలోదే, అందుకే మధ్య మధ్యలో కొద్దిగా కొద్దిగా పొట్టు కూడా ఉంటుంది. ఇది కందిపప్పు అన్నమాట. ఇంకా బల్బ్స్ కూడా మీకు చూపిస్తాను. మిర్చి మిర్చి ఇదిగో మిర్చి కూడా చాలా బాగున్నాయి, వెరీ నైస్, చాలా బాగున్నాయి.
ఇంకోండి మిరపకాయలు కూడా చాలా బాగున్నాయి. ఈయనకి అలవాట్లేదు చూడండి, నవ్వించేస్తున్నాడు ఇక్కడ. అదే విధంగా కందిపప్పు కూడా చాలా బాగుందండి. మళ్ళీ తీయలాగా అమ్మో. అయితే ఇప్పుడు బల్బ్స్ కూడా చూద్దాము, బల్బ్స్ ఏమేమి వచ్చాయనో చూద్దాము. Bulbs Amar lily double petal వచ్చి మూడు కలర్స్ తెప్పించుకున్నానండి. అదేవిధంగా ఫీఫా లిల్లీ అంట ఆ బల్బ్స్. మొత్తం ఫోర్ వెరైటీస్ ఆఫ్ బల్బ్స్ అయితే తెప్పించానండి నేను. ఇప్పుడు అవన్నీ కూడా మనము
చాలా ఉంది దీంట్లో.
పాతేయాలన్నమాట ఇవన్నీను. చూడండి ఎంత నీట్ ప్యాకింగ్, ఇలా పేపర్లో చుట్టూ పంపించారన్నమాట. కలాడియం వైట్, కలాడియం బల్బ్స్ కొన్ని తెప్పించుకున్నాను. ఫిఫా లిల్లీ అంట ఆ బల్బ్స్ కూడా తెప్పించుకున్నాను. మొత్తం వాళ్ళు పెట్టిన బల్బ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తెప్పించానండి. ఇప్పుదాన్ని కొంచెం ఇప్పు అదొకటి పేరుంచు.
ఓకేనా? ఇది
Very good. Wow, చూసారా, ఇంకా అది మొగ్గే మాట, ఫ్లవర్ వచ్చేస్తుంది. ఫ్లవర్ వచ్చాక మీకు వీడియోలో ఖచ్చితంగా నేను చూపిస్తానండి. చాలా బాగుంది. Thank you so much Krishnakumari గారు, వెరీ నైస్.
ఇది కూడా తినా,
ఇవన్నీ ఇప్పుడు పాట్ మిక్స్ తయారు చేసి కొద్దిగా ఇసుక ఎక్కువ ఉండేలా చూడాలి మనము ఇలాంటి వాటికి.
ఇది ఇది తినా.
అప్పుడు చాలా బాగా వస్తాయి. ఎనీ బల్బ్ టైప్ ఏదైనా సరే, అది వెజ్జీస్ అయినా పొటాటో వాటికి కూడా ఇసుక అనేది ఎక్కువ ఉండాలన్నమాట.
ఓకే, ఇదేమో
ఇవి సీడ్స్, ఇవి
ఇది
ఎలిజబెత్ గారు అని రాసి ఉంటారు. సీడ్స్ కూడా పంపించారు, చాలా బాగున్నాయి. Thank you, thank you so much అండి.
ఇక్కడ సీడ్స్
మళ్ళీ ఈ బల్బ్స్ కూడా ఇప్పు,
ఏది ఇది కూడా పెడుతున్నాం.
ఇంకో ఇవి, ఇంకో ఇవి,
ఇది కూడా ఉందా?
ఇంకోండి ఇవన్నీ పంపించారు. వీటి మీద పేర్లు ఉంటాయి చూడాలి ఒక్కొక్కటి. ఏంటంటేనే డే లిల్లీ బల్బ్స్ అండి. డే లిల్లీ కూడా తెప్పించాను, ఫోర్ కలర్స్ మాట.
డే లిల్లీ రెడ్.
ఒకటి ఇప్పిది కొంచెం
ఓకే,
చూడండి. తండ్రి కూతురు కలిపి నన్ను భలే ఆడుకుంటున్నారు ఇవాళ.
ఇదిగోండి ఇది
చూపించండి కొంచెం.
చెప్పానా? Thanks చెప్పా మేడం, బాగా పేపర్ కవర్ చాలా బాగుంది.
జల్ ఉమ్, ఉమ్. ఎప్పుడైనా బల్బ్స్ పేపర్లో కానీ అలా పంపిస్తే ఖరాబ్ అవ్వకుండా ఉంటాయన్నమాట.
ఇదేంట్రా?
ఉమ్, ఇంకోనండి డే లిల్లీ బల్బు దుంపలు అయితే ఇలా వచ్చాయి. మరి ఇవి ఎలా వస్తాయి అనేది నాకు తెలియదు.
నీ కెమెరాలో లేదు అసలు, ఫోకస్ చేయట్లేదు బల్బు.
ఉమ్. ఇంగో ఇవి మరి చాలా చిన్నగా ఉన్నాయి. ఇవి ఎలా వస్తాయో మరి చూడాలి.
ఇది డైలీ రెడ్ ఇది ఉంటుంది.
చాలా చిన్నగా ఉన్నాయి ఇవి.
ఇది ఏమో ఇంతేనా?
ఇంక మటుకు ఇంత ఇంతే ఉన్నాయి. ఉమ్, చూపించు
నిలబడే నిలబడే మళ్ళీ అటు ఇటు.
చోటు, హాయ్ హాయ్ చోటు.
చూడు మన కొత్త మొక్కలు చూడదా. చూడమ్మా కొత్త మొక్కలు చూడరా ఎన్ని వచ్చాయో మనకి. చూడు తల్లి ఇక్కడ
ఇదిగో చూడు.
చూడమ్మా కొత్త మొక్కలు చూడరా ఎన్ని వచ్చాయో మనకి. చూడు ఎన్ని వచ్చాయో చూడు, ఎన్ని మొక్కలు రా మనకి. చూడు తల్లి, చూడు తల్లి. మరి నా గార్డెన్ అంతా మార్చి కొత్త లుక్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా వీడియో అయితే చేస్తానండి. లైట్ వెయిట్ విధానంలో మనము హ్యాంగింగ్ పాట్స్కి పాటింగ్ మిక్స్ ఎలా తయారు చేయాలి అనేది అది కూడా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు వచ్చేవన్నీ మంచి మంచి వీడియోసే. మరి stay tune to Eli's World. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.